బ్యాగ్ కూడా మీరు చూస్తే చాలా అద్భుతమైన క్వాలిటీ బ్యాగ్ పిల్లలకి ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ స్టిచ్చింగ్ కూడా జాగ్రత్తగా చేయమని నేను ఆర్డర్ చేశాను. ఎక్కువ చెక్స్ కూడా పెడుతున్నాం, నాణ్యత ఉండాలి. ఎందుకంటే నేను కూడా ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అక్కడక్కడ ఈ హ్యాండిల్స్ కూడా చిరుగుతూ జరుగుతుంది.
మన చంద్రన్న ఇచ్చిన విద్యా కానుక బ్యాగ్ తీసుకొని ఒక 3 రోజులు కూడా అవ్వట్లేదు ఫ్రెండ్స్. చూసారా ఈ బ్యాగ్స్? ఎందుకు ఫ్రెండ్స్ బ్యాగులు ఇవ్వకపోయినా పర్లేదుగా ఫ్రెండ్స్, ఇలాంటి బ్యాగులు ఇచ్చి దేనికి పనికిరాని బ్యాగులు. 8th class కే ఆ ఉన్న పుస్తకాలకి ఇలా బ్యాగ్ చినిగిపోయి ఇలా జరిగింది ఫ్రెండ్స్. నిన్న స్కూల్ నుంచి వచ్చేటప్పుడు బ్యాగ్ మా అమ్మాయి తగిలించుకుంది, ఇలా చినిగిపోయింది ఫ్రెండ్స్. అంటే బ్యాగ్ ఎంత క్వాలిటీ తక్కువ బ్యాగ్ ఇచ్చారు ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ మన ఆంధ్ర గవర్నమెంట్ ఇచ్చిన బ్యాగులు.